పవన్ కళ్యాణ్ గారు సొంత నిధి నుంచి నాలుగు కోట్ల రూపాయలు నాలుగు వందల పంచాయతీలకి పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున సొంత నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంగా రేపు అనగా సోమవారం పదో తారీఖు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి ఎనికేపాడు టంకసాల గ్రాండ్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఆ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో గన్నవరం నియోజకవర్గంలో కేసరపల్లి, ముస్తాబాద్, అంబాపురం, ఎనికేపాడు, గొల్లపూడి, గూడవల్లి, జక్కంపూడి, తాడేపల్లి, నిడమానూరు, నున్న, పైడర్పాడు, పాతపాడు, పి నైనవరం, రాజ రాజరాజేశ్వర నగర్, అట్లాగే రామవరప్పాడు, రాయనపాడు, వైఎస్ఆర్ గ్రామ పంచాయతీ, ఈ పదిహేడు పంచాయతీలకి రేపు ఎనికేపాడులో టంకసాల గ్రౌండ్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు సొంత నిధులు ఇచ్చినటువంటి రాజకీయ నాయకుడు ఎవరూ లేరు. పెద్ద మనసుతో పంచాయతీలు బ్లీచింగ్ పౌడర్ కూడా కొనలేని పరిస్థితిలో ఉన్న పంచాయతీలు ఈ వరద బాధ్యతను పడి చాలా ఇబ్బందులకు గురవుతున్నారని ఒక మంచి మనసుతో పవన్ కళ్యాణ్ గారు సొంత సొంత డబ్బుల్ని మరి ప్రతి పంచాయతీకి నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం కూడా ఈ రెండు జిల్లాల్లో ఎక్కడైతే వరద బాధితులు పడ్డారో అన్ని పంచాయతీలు కూడా మా జన విధంగా ఆయన ఎలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఆదుకునే విధంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే ప్రజలను కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఆయన నిత్యం ప్రజల్లో ఉంటూ బుడమేరు కాలువల మీద తిరుగుతూ ఉన్నారంటే ఆయనకి ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మనం ఒకసారి ఆలోచించాలి. ఇంత విపత్తుతో మూడు రోజుల్లోనే ప్రజలందరూ కూడా ఆదుకొని తేరుకునే విధంగా మరి అంతా కూడా అధికారులందరినీ కూడా దగ్గరుండి వర్క్ చేపించి ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పటికి కూడా నాయకులందరూ కూడా దగ్గరుండి చేయటం అనేది ఇది కూటమ ప్రభుత్వం విజయం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లేకపోతే మా పరిస్థితి ఏంటి, మేము గత గత ప్రభుత్వంగా ఉంటే మా ప్రాణాలు పోయాయని భయపడే పరిస్థితి ఉంది. ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు, అయ్యా మాకు నిత్యావసర సరుకులు ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు చూస్తూ ఉంటే పౌర సరఫరా నుంచి ఇచ్చే కిట్టు ప్రతి ఇంటికి ఇప్పటికే లక్ష కుటుంబాలకు చేరుకో ఉన్నాయి. ప్రతి వ్యక్తికి కూడా ఆధార్ కార్డు ఉన్నా, రేషన్ కార్డు ఉన్నా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెండు నిమిషాలు కూడా వెయిట్ చేయకుండా నాదెండ్ల మనోహర్ గారు జనసేన టీమును కూడా తీసుకొని ఆ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద ప్రజలు నమ్మకం పెట్టుకొని ఓట్లేపిచ్చి గెలిపించినందుకు ప్రజలకి సేవ చేసే అదృష్టాన్ని మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఈ కార్యక్రమాన్ని అక్కడున్న పంచ ఇప్పుడు ఏదైతే మేము పేర్లు ఇచ్చామో ఆ పంచాయతీ సర్పంచ్లు కానీ అక్కడున్న కూటమి సంబంధించిన మూడు పార్టీల వ్యక్తులు కూడా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి పవన్ కళ్యాణ్ గారి ఇంకా సంకల్ప సిద్ధిని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.